ఈరోజే పితృఅమావాస్య. దీనినే మహాలయఅమావాస్య అని కూడా అంటారు. ఈరోజు పితృపక్షంలో చివరి రోజు. పితృపక్షంలో పితృదేవతలు భూమి మీదకు వస్తారని నమ్ముతారు. పితృపక్షంలో ఏ రోజునైనా శ్రాద్ధం నిర్వహించలేని వారు అమావాస్య రోజున చేస్తే అన్ని పితృ రుణాలు తీరిపోతాయని నమ్ముతారు. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి నదిలో కానీ సముద్రంలో కానీ స్నానం చేయాలి. వీలు కాని వారు ఇంట్లోని గోరువెచ్చని నీటిలో నువ్వులు కలిపిన నీటితో తలస్నానం చేయాలి. అలాగే తర్పణం, పిండ ప్రదానం, దానాలు చేయాలి. ఇంట్లో పూర్వీకుల ఫోటోలను శుభ్రం చేసి పూలతో అలంకరించి దీపం వెలిగించండి. వారికి ఇష్టమైన పదార్థాలను వండి నైవేద్యంగా సమర్పించండి. ఆ నైవేద్యాన్ని ముందుగా కాకులకు పెట్టండి. మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ మీ పూర్వీకుల ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.